శాసనసభ్యులు చేస్తారు, చేస్తారు.
ఓడిపోతుంది.
నేను 20 సార్లు చేశాను, కట్ చేస్తున్నాను ఫోన్.
6 నెలలు 7 నెలలు అయిందండి అక్కడ పెట్టి.
అంటే ముందు ఒకసారి రామచంద్ర గారు మీరు మాట్లాడితే సార్కి ఒక ఐడియా వస్తుంది.
అక్కడ పెట్టాం సార్ 6 నెలలు. అక్కడ చేస్తున్నాను, ఇక్కడ ఇప్పుడు నెల అవుతుందండి.
మీరు ముందు మాట్లాడండి.
ఇక్కడ కూడా నాలుగో సంవత్సరం.
నువ్వు పెట్టి చేస్తావా? ముందు
పర్లేదు, కూర్చోండి, కూర్చోండి, పర్లేదు.
కాదు కాదు.
రండి సార్, మోహన్ గారు.
ఇదే వెనకరండి, వెనకరండి హరీష్.
మోని మోని ఎదకొచ్చు.
ఓకే.
ఇదే మనకు అడిషనల్ ఉంటుందండి. అంటే 15వ తారీఖు కన్నా 30వ తారీఖు కన్నా.
వల్లి మోహన్ యువజన సేవా సమితి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన ఎక్సైజ్ సిఐ గారు మద్దాల శ్రీనివాసరావు గారు స్వాగతం పలుకుతూ, అట్లాగే ఈ సమావేశానికి మన వ్యవస్థాపక అధ్యక్షుడు పఠాన్ వల్లి గారిని అధ్యక్షత వహించినందుకు వారు కూడా అభినందన తెలుపుతూ, వల్లి మోహన్ సేవా సమితి ద్వారా నిరుపేదలకు బియ్యం, ఆయిల్ ప్యాకెట్లు, కూరగాయలు, అలాగే ప్రతి నెల కూడా ఇంచుమించు నెలకి 2 సార్లు 3 సార్లు కార్యక్రమం చేస్తున్నందుకు ఈ రోజుని మన సిఐ గారి ద్వారా వాళ్ళ వృద్ధుల నిరుపేదలకి ఆ పంపిణీ చేయడం జరుగుతుంది.
తీయట్లేదు, నువ్వు తీ, ఓకేనా?
అట్లాగే ఈ వల్లి మోహన్ సేవా సమితి అనేది 6 నెలల క్రితం, 7 నెలలైంది సుమారు. అది ఇందిరా కాలనీలో, తాడేపల్లి ఇందిరా కాలనీ ఎల్లాగ్రహారం పరిధిలో ఇది స్థాపించడం జరిగింది. అక్కడి నుంచి తాడేపల్లిగూడెంలో నెల క్రితం ఇక్కడ ఈ మసీద్ సెంటర్లో ఈ కార్యక్రమాన్ని సేవా సమితి కార్యక్రమాన్ని కూడా ఆఫీస్ తీసుకుని కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడి నుంచి చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా ఈ సమితికి మెయిన్ ముఖ్యమైనటువంటి వ్యక్తి పటాలవల్లి. పటాలవల్లి అందరినీ కలుపుకుంటూ అతను ఈ స్థాపించి ఎవరో దాతలు ఇచ్చినా రాకపోయినా వాళ్ళ మిత్రుల సహకారంతో, అలాగే మన మోహన్ గారు కానీ, తిలక్ గారు కానీ, మన నరేష్ కానీ, ఇంకా చాలామంది వీళ్ళందరూ సహకారాలు తీసుకుంటూ మోహన్ వల్లి గారు ఈ కార్యక్రమాలని గత 7 నెలల నుంచి కూడా దిగ్విజయంగా జరుపుతున్నారు. అట్లాగే వీళ్ళందరూ కూడా ఏది కూడా వస్తువు రూపంలో, నగదు రూపంలో ఏ కూడా దాతలు ఇచ్చే వరకు ఇస్తున్నారు. కానీ నగదు రూపంలో కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా వాళ్ళు ఏమైనా రైస్ కానీ కూరగాయలు కానీ ఏమైనా ఇస్తే తీసుకుంటున్నారు. లేని పక్షంలో ఈ మిత్ర బృందం వీళ్ళందరూ కష్టపడిన డబ్బుల్లోనే కొంత సమకూర్చుకుని ఈ వల్లి గారు యొక్క మిత్ర బృందం వాళ్ళందరూ కూడా మోహన్ గారు కానీ, తిలక్ గారు కానీ, మన సతీష్ గారి వీళ్ళందరూ కూడా తలా రూపాయి వేసుకుని ఈ కార్యక్రమాలని 7 నెలల నుంచి చేయడం చాలా శుభపరిణామం. అలాగే యువత అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాల్లో ముందుకు వచ్చి ఇలాగ మన నలుగురికి కొంచెం ఉపయోగపడేలాగా కార్యక్రమాలు చేసి ప్రజల్లో మంచి తీసుకురావాలని, అలాగే యువత అలాగే వల్లి సేవా సమితి మిత్ర బృందాన్ని కూడా మేము వాళ్ళ ఇంత బాగా చేస్తున్నందుకు వాళ్ళు కూడా అభినందన తెలుపుతున్నాం. ఇక ముందు కూడా వల్లికి పూర్తి సహాయ సహకారాలు మీరు.
యువజన సేవా సమితి గత 6-7 నెలలుగా నిరుపేదల కోసం చక్కగా నిస్సహాయంగా ఉన్నటువంటి పేద ప్రజల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలని నిర్వహిస్తూ ఒకటిగా స్టార్ట్ చేసి ఈనాడు పటాన్ వల్లి గారు ఒకటిగా స్టార్ట్ చేసి మిత్రబృందం చేత ఎంతోమంది పేద ప్రజలకు చక్కగా ప్రతి నెల వారు తోచినంత వారు కష్టపడ్డటువంటి ధనం నుంచి కొంత పేద ప్రజలకి ఖర్చు పెడుతూ ఈనాడు ఎంతోమంది పేద ప్రజలకి ఆకలి కేకలు బాధల్ని ఈనాడు తీరుస్తున్నారు మన పటాన్ వల్లి గారు. అలాగే వారి మిత్రబృందం మోహన్ గారేంటి, అలాగే మన భాస్కర్ రావు గారేంటి, దినేష్ అని ఇంకా చాలామంది వారు కూడా సహకారంతో ఈనాడు చక్కగా పేద ప్రజలకి పౌష్టికాహారాన్ని అనగా బియ్యం, కూరగాయలు, వంట నూనె, కిరాణా సరుకులు ఇలాగా వారు తోచినంత అందచేస్తున్నారు. వారే కాకుండా ఈనాడు పేద ప్రజలకు సహాయం చేసేటువంటి సహృదయం ఉన్నటువంటి పెద్దలు ఎవరైనా సరే ముందుకు వచ్చి ఈ సంఘానికి, ఈ సేవా సమితికి సహకరించినట్లయితే ప్రతి నెల 10 మందికి చేసేటువంటి సాయాన్ని ఇంకా పెంపొందించి వారు ఒక 20 మందికి, 30 మందికి అలాగా పెంచుకుంటా పోవడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారని మరీ మరీ కోరుచున్నాం. ఎందుకంటే ఒక్కడిగా స్టార్ట్ చేసి ప్రతి నెల ఇలాగా ఎన్నో ఎన్నో చక్కని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తారని మరీ మరీ కోరుచున్నాం. ఇప్పుడు
జరుగుతున్న ఇంత గొప్ప కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు నేను అది అదృష్టంగా భావిస్తున్నాను.
మానవ సేవయే మాధవ సేవ. ఎవరైతే సాటి మనిషికి సేవ చేస్తారో వారే దేవునికి సేవ చేసినట్టు. అది యువత గుర్తించి అలాంటి కార్యక్రమాన్ని చేపట్టడం అనేది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే యువత ఈరోజు అనేక వ్యసనాల జోలికి, అనేక అసాంఘిక కార్యక్రమాల జోలికి వెళ్ళి యువత వారి ఆరోగ్యాన్ని, వారి విలువైన సమయాన్ని, వారి యొక్క ధనాన్ని వృధా చేసుకుంటున్న రోజుల్లో యువత అంతా ఒక మిత్ర బృందంగా ఏర్పడి ఆ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేపట్టి నిజంగా ఎవరు నిరుపేదలో వారికి అవసరమైన ఆకలిని తీర్చే సాధనాన్ని వాళ్ళకి అందించడం అనేది చాలా గొప్ప విషయం. అలాంటి సంస్కారం ఇంత చిన్న వయసులోనే వారికి అంది మిత్ర బృందం ఆధ్వర్యంలో చేస్తున్న ఇలాంటి కార్యక్రమాలకి భవిష్యత్తులో మరింత అవకాశాలు మెరుగై, మరింత మంది దాతలు పోగై ఈ కార్యక్రమం ఇంకా రెట్టించిన ఉత్సాహంతో భవిష్యత్తులో మరింతగా విస్తరించాలని, వారికి దైవ ఆశీర్వాదం కూడా తోడు కావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.